Hi friends, welcome to Shivaya Namaha ఓంకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. పిల్లలు, మనం ఇప్పుడు అమ్మ చెప్పిన కమ్మని కథలు, నీతి కథల గురించి మనం చెప్పుకుందాం. ఒక కన్ను అమ్మ కథ పేరు. ఇప్పుడు ఈ కథ గురించి చెప్పుకుందాం. ఒక పల్లెటూరులో ఒక చిన్న పిల్లవాడు మరియు వాళ్ళ అమ్మ కలిసి ఉండేవారు. కానీ వాళ్ళ అమ్మకు ఒక కన్ను మాత్రమే ఉండేది. అందుకని ఆ పిల్లవాడు ఎప్పుడు వాళ్ళ అమ్మని అసహించుకునేవాడు. ఆమె చిన్న చిన్న మొక్కలను సేకరించి వాటిని అమ్ముతూ జీవనం సాగించేది. ఒకరోజు స్కూల్లో ఫంక్షన్ ఉండింది. ఆ ఫంక్షన్కి వాళ్ళ అమ్మ కూడా వచ్చింది. దానికి వాళ్ళ అమ్మని కోపంగా చూస్తూ, ఆమె ఎందుకు నా ఫంక్షన్కి వచ్చింది అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు స్కూల్లో మిగతా వాళ్ళు మీ అమ్మకి ఒక కన్ను మాత్రమే ఉందని నన్ను అవమానించారు. నేను మా అమ్మ ఈ లోకం నుండి అదృశ్యమైపోతే బాగుంటుందని చాలాసార్లు అనుకున్నాను. నేను మా అమ్మతో ఇలా అన్నాను, నీకు ఒక కన్ను మాత్రమే ఎందుకు ఉంది? నువ్వు ఎందుకు చనిపోకూడదు అని అన్నాను. దానికి మా అమ్మ స్పందించలేదు. నేను అక్కడి నుంచి వెళ్ళిపోయాను. ఆ రోజు రాత్రి నాకు దాహం వేసి మంచినీళ్ళ కోసం వంటగదికి వెళ్ళాను. అక్కడ ఒక మూలలో మా అమ్మ కూర్చుని ఏడుస్తుంది. నేను ఇంతకు ముందు అన్న మాటలు నాకు గుర్తుకు వచ్చి అందుకే ఏడుస్తుందని అనుకుంటూ నా గదికి వెళ్ళాను. నేను అక్కడ స్కూల్ అయిపోయినాక సిటీకి వెళ్ళి పెద్ద కాలేజీలో చేరాను. కష్టపడి చదువుకుని ఉద్యోగం సంపాదించాను. అక్కడే పెళ్లి చేసుకుని ఇల్లు కొనుక్కుని అందులో నేను నా భార్య ఉన్నాము. నాకు ఒక కూతురు కూడా ఉంది. ఇక్కడ మా అమ్మ లేదు కాబట్టి చాలా ప్రశాంతంగా ఉన్నాను. అనుకోకుండా ఒకరోజు ఎవరో మా ఇంటి తలుపు తట్టారు. తలుపు తీసి చూడగా అక్కడ మా అమ్మ ఒక కన్నుతో నా ఎదురుగా నిలబడింది. అప్పుడు నేను ఒక్కసారిగా షాక్ అయ్యా. నా కూతురు మా అమ్మను చూసి ఇంటిలోకి పరిగెత్తింది. కానీ నేను మా అమ్మను గుర్తుపట్టనట్టు ఎవరు నువ్వు అని అడిగాను. అప్పుడు మా అమ్మ మాట్లాడుతూ ఉండగా ఎవరు నువ్వు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని గట్టిగా అరిచాను. అప్పుడు ఆమె నన్ను క్షమించండి, తెలియకుండా తప్పు అడ్రస్ ఇంటికి వచ్చాను అని చెప్పి వెళ్ళిపోయింది. నేను అప్పుడు తను నన్ను గుర్తించలేదు అని అనుకొని ఇంటిలోకి వచ్చాను. కొన్ని నెలల తర్వాత మా ఊర్లో స్కూలు రీయూనియన్ కోసం నా స్నేహితుల్ని కలవడానికి నా సొంత ఊరు వెళ్లాల్సి వచ్చింది. అక్కడ స్కూల్లో పార్టీ తర్వాత అనుకోకుండా నేను మా ఇంటికి వెళ్లాల్సి వచ్చింది. అక్కడ నేను ఇంటికి వెళ్ళగానే మా అమ్మ నేలపై పడిపోయి ఉంది మరియు ఆమె చేతిలో ఒక ఉత్తరం ఉంది. ఆ ఉత్తరం నాకు రాసినదే. నేను ఆ ఉత్తరం తీసి చదవడం మొదలుపెట్టాను. నా జీవితం చాలా కాలం గడిచిపోయింది. నేను ముసలదాన్ని అయిపోయాను. నేను మీ ఇంటికి వచ్చినప్పుడు నువ్వు నన్ను గుర్తుపట్టనట్టు చూశావు, కానీ నేను నిన్ను ఒక్కసారి అయినా చూద్దామని అక్కడికి వచ్చాను. ఇంకెప్పుడు నేను నీ ఇంటికి వచ్చి నిన్ను బాధ పెట్టను. నువ్వు స్కూల్ రీయూనియన్ కోసం వస్తున్నావని చాలా సంతోషపడ్డాను. కానీ నేను స్కూలుకు వస్తే నువ్వు బాధపడతావని రాలేదు. నాకు ఒక కన్ను మాత్రమే ఉన్నందుకు నన్ను క్షమించు. నీకు గుర్తుందా, నీకు చిన్నప్పుడు ఒక ప్రమాదంలో నువ్వు కన్ను కోల్పోయావు. ఒక తల్లిగా నువ్వు ఒకే కన్నుతో ఎదగడం చూసి నేను తట్టుకోలేకపోయాను. అందుకే నా కన్ను తీసి ఒక కన్ను నీకు ఇచ్చాను. నువ్వు నా కన్నుతో ఈ ప్రపంచాన్ని చూస్తున్నందుకు చాలా సంతోషిస్తున్నాను. నువ్వు చేసిన పనులకు నీ మీద నేను ఎప్పుడూ కోపడలేదు. నేను నిన్ను చాలా కోల్పోతున్నాను. నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నువ్వే నా ప్రపంచమని రాసి ఉంది. ఆ ఉత్తరం చదివిన నాకు నా ప్రపంచమంతా తలకిందులైనట్టు ఉంది. నా కోసం మాత్రమే జీవించిన మా అమ్మను అసహించుకున్నందుకు చాలా బాధపడ్డాను. నేను చేసిన తప్పులను ఎలా సరిదిద్దుకోవాలో నాకు తెలియడం లేదు. నీతి ఏమిటంటే, ఎదుటివారి వైకల్యాన్ని చూసి ఎవరినీ ద్వేషించవద్దు. మీ తల్లిదండ్రులను ఎప్పుడూ అగౌరవపరచవద్దు. వారి త్యాగాలను మర్చిపోవద్దు. వారు మనకు తమ జీవితాన్ని ఇచ్చారు. వారు కలలో కూడా తన పిల్లలకు అనారోగ్యం కలగకూడదని కోరుకుంటారు. తల్లిదండ్రులు పిల్లల కోసం అన్నింటినీ వదులుకుంటారు. మనం చేయవలసింది వాళ్ళకి ప్రేమ మరియు గౌరవం ఇవ్వటమే. పిల్లలు, మనం ఇప్పుడు నా చెల్లి దేవుడితో ఉండటానికి వెళ్ళింది కథ పేరు. నేను బిగ్ బజార్ షాపింగ్ మాల్లో షాపింగ్ చేస్తూ తిరుగుతున్నప్పుడు క్యాషియరు ఒక చిన్న అబ్బాయితో మాట్లాడడం నేను చూశాను. ఆ అబ్బాయికి ఐదు లేదా ఆరు సంవత్సరాల కంటే ఎక్కువ వయసు ఉండదు. క్యాషియర్ అన్నాడు, నన్ను క్షమించండి, కానీ ఈ బొమ్మను కొనటానికి మీ వద్ద తగినంత డబ్బు లేదు. అప్పుడు చిన్న పిల్లవాడు నా వైపు తిరిగి తన జోబీలోని చిల్లర తీసి లెక్కించడం మొదలుపెట్టాడు. తన దగ్గర తగినంత డబ్బు లేదని అనుకున్నాడు. కానీ ఆ అబ్బాయి ఆ బొమ్మను ఎలాగైనా కొనాలని అనుకుని ఆ చిల్లర మళ్ళీ లెక్కించడం మొదలుపెట్టాడు. అప్పుడు నేను ఆ అబ్బాయి వైపు వెళ్ళి తనని అడిగాను, ఈ బొమ్మను నువ్వు ఎవరికి ఇవ్వాలి అని అనుకుంటున్నావు అని అడిగాను. అప్పుడు ఆ అబ్బాయి, ఈ బొమ్మ అంటే మా చెల్లికి చాలా ఇష్టం. మా మమ్మీ మా చెల్లి దగ్గరికి వెళ్ళినప్పుడు తనకి ఈ బొమ్మని ఇస్తుంది. అలా మాట్లాడుతున్నప్పుడు అతని కళ్ళు చాలా బాధగా ఉన్నాయి. నా చెల్లి దేవునితో ఉండడానికి వెళ్ళింది. మమ్మీ కూడా త్వరలో దేవునిని చూడబోతుందని డాడీ చెప్తారు. అందుకే ఆ బొమ్మను మా చెల్లెలికి ఇవ్వడానికి తీసుకువెళ్ళాలని అన్నాడు. నా గుండె దాదాపు ఆగిపోయింది. చిన్న పిల్లవాడు నా వైపు చూసి, నేను వచ్చే వరకు మా మమ్మీని దేవుడి దగ్గరికి వెళ్ళవద్దని చెప్పమని మా నాన్నకి చెప్పాను. అప్పుడు చిన్న అబ్బాయి అతను నవ్వుతున్న అతని ఫోటోను నాకు చూపించాడు. అప్పుడు అతను నాతో చెప్పాడు, ఈ ఫోటోను నేను మా మమ్మీకి ఇవ్వాలి, తను మా చెల్లికి ఇస్తుంది. అప్పుడు నా చెల్లి ఎప్పటికీ నన్ను మరిచిపోదు. నేను మా మమ్మీని ప్రేమిస్తున్నాను మరియు ఆమె నన్ను విడిచిపెట్టకూడదని నేను కోరుకుంటున్నాను. కానీ ఆమె తనతో ఉండటానికి వెళ్ళాలని నాన్న చెప్పారు అని చెప్పాడు. అప్పుడు అతను చాలా నిశ్శబ్దంగా విచారకరమైన కళ్ళతో మళ్ళీ బొమ్మ వైపు చూశాడు. నేను త్వర త్వరగా నా పర్సు తీసుకుని అబ్బాయితో ఇలా అన్నాను, నీ దగ్గర బొమ్మకు సరిపడా డబ్బులు ఉన్నాయా లేదా? నేను చూస్తాను అని నేను ఆ చిల్లర తీసుకుని లెక్కించడం మొదలుపెట్టాను. ఆ అబ్బాయి చూడకుండా నా పర్సు నుంచి కొంత చిల్లరను అందులో కలిపేశాను. అప్పుడు నీ దగ్గర బొమ్మకు సరిపోయిన డబ్బులు ఉన్నాయని చెప్పి ఇచ్చాను. ఆ పిల్లవాడు ఆ బొమ్మను కొనుక్కుని సంతోషంగా వెళ్ళిపోయాడు. పిల్లలు, మనం ఇప్పుడు చెక్క గిన్నె పాత్ర కథ పేరు దీని గురించి చెప్పుకున్నాం. ఒక పల్లెటూరులో ఒక వృద్ధుడు నివసించేవాడు. అతడు పట్టణంలో ఉన్న తన కొడుకు కోడలు మరియు నాలుగు సంవత్సరాల మనవడితో కలిసి ఉండటానికి వెళ్ళాడు. అతను బాగా ముసలివాడు అవ్వడం వల్ల చేతులు వణుకుతూ ఉండేవి. కంటి చూపు కూడా సరిగా ఉండేది కాదు. ఆ రోజు సాయంత్రం అందరూ డిన్నర్ చేయడానికి టేబుల్ మీద కూర్చున్నారు. కానీ వృద్ధుడి చేతులు వణుకుతూ ఉండటం వల్ల అన్నం కింద పడిపోయేది. అంతేకాకుండా పాల గ్లాసు పట్టుకున్నప్పుడు పాలు కూడా వణికి కింద పడిపోయాయి. అలా కొన్ని రోజులు జరిగింది. ఒకరోజు ఆ వృద్ధుడి చేతిలో నుంచి గ్లాసు మరియు ప్లేటు కింద పడి పగిలిపోయాయి. అప్పటి నుంచి అతని కొడుకు మరియు కోడలు అతనికి చెక్కతో తయారు చేసిన ఒక గిన్నెను చేసి ఇచ్చి మూలలో ఒక చిన్న టేబుల్ పైన కూర్చోబెట్టారు. ఆ వృద్ధుడు అక్కడే కూర్చుని రోజూ బాధపడుతూ ఉండేవాడు.
అక్కడ జరిగే విషయాన్నంతా అతని మనమడు చూస్తూ ఉన్నాడు. ఒకరోజు సాయంత్రం భోజనానికి ముందు చిన్న పిల్లవాడు చెక్క ముక్కలతో ఆడుకోవడం అతని అమ్మా నాన్న గమనించారు. అతడు పిల్లవాడిని, నువ్వు ఏం చేస్తున్నావు అని అడిగాడు. నేను రెండు చెక్క గిన్నెలు తయారు చేస్తున్నాను. రేపు తాతయ్యలాగా మీరు కూడా ముసలవారు అయినప్పుడు నేను కూడా మీకు చెక్క గిన్నెలో అన్నం పెట్టాలి కదా అని అన్నాడు. అది విని వాళ్ళ నాన్న ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఆ తర్వాత రోజు నుంచి అతనే స్వయంగా వాళ్ళ నాన్న చేతిని పట్టుకుని డిన్నర్ టేబుల్ దగ్గరికి తీసుకెళ్లి అందరితో కలిసి భోజనం చేసేవారు. పిల్లలు, నీతి ఏమిటంటే మీరు ఎలాంటి చెట్టు నాటితే అలాంటి కాయలే కాస్తాయి. మీకు మీ తల్లిదండ్రులతో ఎలాంటి రిలేషన్ ఉన్నప్పటికీ వారిని ఎప్పుడూ గౌరవిస్తూ వారి గురించి శ్రద్ధ తీసుకోండి మరియు ప్రేమించండి అని దీనికి నీతి. పిల్లలు, మనం ఇప్పుడు నాన్న నేను మీ దగ్గర ఒక గంట సమయాన్ని కొనవచ్చా కథ పేరు. ఒకరోజు తండ్రి ఒక పని చేసుకుంటుంటే అతని కొడుకు వచ్చి, నాన్న మిమ్మల్ని ఒక ప్రశ్న అడగవచ్చా అని అడిగాడు. అతని తండ్రి అడుగు అని అన్నాడు. అప్పుడు ఆ చిన్న పిల్లవాడు ఇలా అడిగాడు, మీరు గంటకు ఎంత సంపాదిస్తారు అని అడిగాడు. దానికి తండ్రి, ఈ విషయం మీకు అవసరం లేదు కదా, ఎందుకు అడుగుతున్నావు అని అడిగాడు. నేను తెలుసుకోవాలి అనుకుంటున్నాను, దయచేసి చెప్పండి అన్నాడు. అప్పుడు అతని తండ్రి గంటకు ఐదు వందలు సంపాదిస్తాను అని చెప్పాడు. కొద్దిసేపటి తర్వాత ఆ పిల్లవాడు, నాన్న నాకు మూడు వందల రూపాయలు కావాలి అని అడిగాడు. దానికి వాళ్ళ నాన్న కోపడుతూ, నా సంపాదన ఎంతో అడిగావు, దీనికోసమేనా అని అన్నాడు. ఆ పిల్లవాడు వెళ్ళిపోయాడు. ఆ రోజు రాత్రి వాళ్ళ నాన్న దాని గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. బహుశా నా కొడుకుకు ముఖ్యమైన అవసరం ఉండి ఉంది, అందుకే డబ్బులు అడిగాడని అనుకున్నాడు. ఆ రోజు రాత్రి పిల్లవాడి గది దగ్గరికి వెళ్ళి తలుపు తీశాడు. నువ్వు నిద్రపోతున్నావా అని తన కొడుకుని అడిగాడు. లేదు నాన్న, మేలుకుని ఉన్నాను అని ఆ అబ్బాయి బదులు ఇచ్చాడు. వాళ్ళ నాన్న, నేను ఇంతకు ముందు నిన్ను కోపడి ఉండకూడదు, ఇదిగో నువ్వు అడిగిన మూడు వందల రూపాయలు అని ఇచ్చాడు. చిన్న పిల్లవాడు thanks అని చెబుతూ దిండు కింద ఉన్న కొంత డబ్బులు తీశాడు. అవన్నీ లెక్క పెట్టాడు. మొత్తం రెండు వందల రూపాయలు ఉన్నవి. అప్పుడు పిల్లవాడు వాళ్ళ నాన్న ఇచ్చిన మూడు వందలు తన దగ్గర ఉన్న రెండు వందలు కలిపి మొత్తం ఐదు వందల రూపాయలు వాళ్ళ నాన్నకిచ్చి ఇలా అన్నాడు, నాన్న నీ జీతం గంటకి ఐదు వందల రూపాయలు కదా, ఇదిగో ఈ ఐదు వందల రూపాయలు తీసుకో, నేను మీ దగ్గర ఒక గంట సమయాన్ని కొనవచ్చా అని అడిగాడు. దయచేసి రేపు త్వరగా ఇంటికి రండి, నేను మీతో డిన్నర్ చేయాలనుకుంటున్నాను అని అన్నాడు. దానికి అతని తండ్రి నోటిలో నుంచి మాట రాకుండా అలాగే మూగవాడిలా నిలబడిపోయాడు.
నీతి ఏమిటంటే పిల్లలు, మనం జీవితంలో ఎంత కష్టపడి సంపాదించినప్పటికీ మన హృదయానికి దగ్గరగా ఉన్న వారితో మనం సమయం గడపకపోతే జీవితానికి అర్థం ఉండదు అని. పిల్లలు, మనం ఇప్పుడు యుద్ధ సైనికుడు కథ పేరు గురించి చెప్పుకున్నాం. వియత్నాంలో యుద్ధం చేసి చివరికి ఇంటికి వస్తున్న ఒక సైనికుడు కథ ఇది. ఆ సైనికుడు యుద్ధం అయిపోయిన తర్వాత శాన్ ఫ్రాన్సిస్కోలోని తన తల్లిదండ్రులకు ఫోన్ చేశాడు. అమ్మా నాన్న, నేను ఇంటికి వస్తున్నాను, కానీ నాకు ఒక సహాయం కావాలి. నాతో పాటు నా స్నేహితుడు కూడా వస్తున్నాడు అని అన్నాడు. దానికి అతని తల్లిదండ్రులు తప్పకుండా తీసుకుని రమ్మని అన్నారు. తర్వాత అతని కొడుకు ఇలా అన్నాడు, మీరు తెలుసుకోవాల్సిన విషయం ఇంకొకటి ఉంది. యుద్ధంలో అతను చాలా తీవ్రంగా గాయపడ్డాడు. అతను ల్యాండ్ మైన్ మీద కాలు పెట్టడం వల్ల అతను ఒక చెయ్యి మరియు కాలు కోల్పోయాడు. అతను వెళ్ళడానికి ఇల్లు కూడా లేదు. తను మనతో నివసించాలని నేను కోరుకుంటున్నాను అని అన్నాడు. ఇది విన్న అతని తల్లిదండ్రులు ఇలా అన్నారు, అంగవైకల్యం ఉన్న వ్యక్తి వల్ల మనకి చాలా కష్టాలు వస్తాయి. మన జీవితాలు మనం చూసుకోవడానికి టైం సరిపోదు. ఇంకా కాలు చెయ్యలేని వ్యక్తిని చూసుకోవాలంటే చాలా కష్టమని అన్నారు. నీకు కావాలంటే అతను మరెక్కడైనా నివసించడానికి మనం సాయం చేద్దాం. నువ్వు అతనిని మర్చిపోయి ఇంటికి వచ్చేసాయి. కొన్నాళ్ల తర్వాత అతను కూడా తన జీవితంలో ఏదో ఒక దారి వెతుక్కుంటాడు అని అన్నాడు. అంతలోనే అతని కొడుకు ఫోన్ కట్ అయింది. అతను ఏమీ మాట్లాడలేదు. తర్వాత అతని దగ్గర నుండి అతని తల్లిదండ్రులు ఏమీ వినలేదు. కొన్ని రోజుల తర్వాత శాన్ ఫ్రాన్సిస్కో పోలీసుల నుంచి ఒక కాల్ వచ్చింది. భవనంపై నుంచి పడిపోయి తన కుమారుడు చనిపోయారని పోలీసులు తల్లిదండ్రులకు చెప్పారు. దుఃఖంలో మునిగిపోయిన అతని తల్లిదండ్రులు తన కుమారుడు మృతదేహాన్ని చూడటానికి వెళ్లారు. వారు భయపడుతూ తన కుమారుని మృతదేహాన్ని చూసి వారు మరొక విషయాన్ని కనుక్కున్నారు. అదేమిటంటే వారి కుమారుడికి ఒక చెయ్యి మరియు ఒక కాలు లేదు అని. పిల్లలు, మనం ఇప్పుడు తెలివైన కోతి మామ ప్రపంచంలోనే పెద్ద మూర్ఖుడు, ఇది కథ పేరు. ఒక అందమైన నది ఒడ్డున ఒక యాపిల్ చెట్టు ఉండేది. ఆ చెట్టు మీద ఒక కోతి నివసిస్తూ ఉండేది. ఆ కోతి ప్రతిరోజు ఆ అందమైన తీయని ఎర్రని యాపిల్స్ తింటూ జీవనం సాగించేది. అనుకోకుండా ఒకరోజు ఒక ముసలి అటు పక్కగా ఈదుకుంటూ వచ్చింది. ఆ ముసలి కోతితో ఇలా అన్నది, నేను చాలా దూరం నుంచి ఈదుకుంటూ వచ్చి అలసిపోయాను. ఆహారం కోసం వెతుకుతున్నాను. నీ దగ్గర ఉన్నది ఏమన్నా ఉందా అని అడిగినది. దయగల కోతి ఆ చెట్టు నుంచి కొన్ని యాపిల్స్ కోసి ముసలికి ఇచ్చింది. ముసలి వాటిని బాగా ఆస్వాదించింది. తర్వాత కోతికి thank you చెప్పి వెళ్ళిపోయింది. మరుసటి రోజు కూడా ముసలి అలాగే కోతి దగ్గరకు వచ్చింది. కొన్ని యాపిల్స్ని అడిగింది. కోతి కాదనకుండా కొన్ని ఇచ్చింది. ముసలి వాటిని తిన్నది. ఇలానే ముసలి ప్రతిరోజు యాపిల్స్ని తినేది. ఇలా ముసలికి కోతికి మధ్య మంచి స్నేహం మొదలైంది. వాళ్ళిద్దరూ ప్రతిరోజు ఒకరి జీవితాల గురించి మరొకరు చెప్పుకుంటూ, ఒకరి ఫ్యామిలీస్ గురించి మరొకరు చెప్పుకుంటూ ముసలి తనకు ఒక భార్య ఉందని, ఆ ఒడ్డున ఉందని చెప్పింది. ఇలా వారిద్దరి మధ్య మంచి స్నేహం మొదలైంది. ఆ ముసలి కూడా కొన్ని యాపిల్స్ని తీసుకెళ్లి తన భార్యకి ఇచ్చేది. ఆ తరువాత ముసలి వారిద్దరి మధ్య ఉన్న స్నేహాన్ని తన భార్యతో చెప్పేది. కొన్ని రోజుల తర్వాత ఆడ ముసలికి వారి స్నేహం మీద అసూయ కలిగింది. ఎలాగైనా స్నేహాన్ని చెడగొట్టాలని ఒక ప్లాన్ వేసింది. మరుసటి రోజు ఆడ ముసలి తన భర్తతో ఇలా అంది, ఆ చెట్టు యాపిల్స్ అంత రుచికరంగా ఉంటే రోజు ఆ యాపిల్స్ తినే కోతి మాంసం ఇంకా ఎంత రుచికరంగా ఉంటుందో అని అన్నది. ఎలాగైనా కోతిని చంపి తినేయాలని అన్నది. దానికి మగ ముసలి అతను మంచి స్నేహితుడని తనను చంపి తినడానికి ఒప్పుకోలేదు. దీనికి ఆడ ముసలి సంతోషించలేదు. ఆలోచిస్తూ మరొక ప్లాన్ వేసింది. తర్వాత రోజు చాలా అనారోగ్యం ఉన్నట్లు ఆడ ముసలి నటించింది. మగ ముసలి వచ్చి తన ఆరోగ్యం గురించి అడిగింది. దానికి ఆడ ముసలి, నేను డాక్టర్ని కలిశాను. అతను కోతి గుండె తింటే ఆరోగ్యం నయమవుతుందని చెప్పాడని చెప్పింది. ఆ తర్వాత మగ ముసలి చాలా విచారిస్తూ, నాకు వేరే దారి లేదు. నా భార్యని బతికించుకోవాలంటే నా స్నేహితుని చంపివేసి అతని గుండె తీసుకురావాలని అనుకుంది. మరుసటి రోజు ముసలి కోతి దగ్గరికి వెళ్ళింది. కోతిమామ, నా భార్య నిన్ను చూడాలనుకుంటున్నది. నీకు మంచి విందు ఏర్పాటు చేసింది అని అన్నది. అప్పుడు కోతి, నేను నది దాటి ఎలా రాగలను అని అడిగింది. వెంటనే ముసలి, నా వీపు మీదకి ఎక్కు, నేను నిన్ను తీసుకెళ్తాను అని అన్నది. దానికి అంగీకరించిన కోతి ముసలి వీపు మీద ఎక్కింది. నది సగం దూరం ప్రయాణించిన తర్వాత ముసలి కోతితో ఇలా అన్నది, నన్ను క్షమించు, నా భార్యకు బాగాలేదు. తను కోతి గుండెని తింటే నయమైపోతుందని డాక్టర్ చెప్పాడు. నీ గుండె కోసమే నిన్ను తీసుకెళ్తున్నానని ముసలి కోతితో అన్నది.
అది విన్న కోతికి భయం వేసింది. కోతి వెంటనే ఒక ఉపాయాన్ని ఆలోచించింది. వెంటనే ముసలితో ఇలా అన్నది, అయ్యో, నా స్నేహితుడి కోసం ఈ మాత్రం చేయలేనా? కానీ నాకు నువ్వు ముందే ఈ విషయం చెప్పాల్సింది. నా గుండె తీసి ఉదయాన్నే ఆపిల్ చెట్టుకి వేలాడదీశాను, ఇప్పుడు ఎలా అని అన్నది. వెంటనే కోతి, ఒక పని చేద్దాం, నువ్వు నన్ను మళ్ళీ చెట్టు దగ్గరికి తీసుకెళ్ళు, నా గుండె తీసుకొస్తాను, ఇద్దరం కలిసి వెళ్దాం అని అన్నది. దానికి ముసలి సరే అని చెప్పి ఒడ్డుకు తీసుకెళ్ళింది. వెంటనే కోతి ఒక్కసారిగా దూకి చెట్టు పైకి ఎక్కింది. అప్పుడు కోతి ముసలితో అన్నది, నీ స్నేహితునికి చంపాలనుకుంటున్నావా? ఒరేయ్ వెర్రివాడా, ఎవరైనా గుండె బయటకు తీసి చెట్టుకు వేలాడదీస్తారా అని అన్నది. వెళ్ళి నీ భార్యతో చెప్పు, నువ్వు ప్రపంచంలోనే అతిపెద్ద మూర్ఖుడివని పెళ్లాడావని అని అని కోతి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నీతి ఏమిటంటే పిల్లలు, ఎలాంటి కష్టం వచ్చినప్పటికీ మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేయకండి. ఈ ప్రపంచంలో అతిపెద్ద మూర్ఖులు ఉన్నారు అని అర్థం. పిల్లలు, మీకు ఈ కథలు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.